ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా ఒక వెలుగు వెలిగారు మోపిదేవి వెంకటరమణ. బీసీ నాయకుడిగా ఆయనకు సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉంది. కానీ ఇప్పుడు టీడీపీలో ఒక అనామక నాయకుడిగా మిగిలిపోతున్నారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. కానీ ఆయనకు ఎక్కడా కూడా ప్రాధాన్యత లేదు. దీంతో ఆయన తొందరపడ్డారా అన్నటువంటి చర్చ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి వైఖరితో విసిగిపోయిన మోపిదేవి వెంకటరమణ ఆ పార్టీకి గుడ్ బై చెప్పిన తరువాత టీడీపీలో చేరినటువంటి సంగతి తెలిసింది. అయితే టీడీపీలో చేరి ఏడాది అవుతున్నప్పటికీ కూడా ఆయనకు సరైనటువంటి గుర్తింపు రాలేదు. ఇది హాట్ టాపిక్గా మిగిలింది. మరి అగ్నికుల క్షత్రియ వర్గానికి చెందినటువంటి మోపిదేవి వెంకటరమణ రాజకీయ నేపథ్యం ఉన్న నేత. 1989, 1994లో కూచినపూడి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 99, 2004లో మాత్రం గెలిచారు. నియోజకవర్గాల పునర్విభజనతో పాటు ఏర్పడినటువంటి రేపల్లి నియోజకవర్గం నుంచి 2009లో గెలిచారు. 2014, 2019లో ఓడిపోయారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఆయనకు టికెట్ ఇవ్వలేదు. కానీ అంతకంటే ముందే ఎమ్మెల్సీని చేసి మంత్రిగా అవకాశం ఇచ్చారు. కొద్ది రోజులకే రాజ్యసభ పదవి ఇచ్చి గౌరవించారు. కానీ 2024 ఎన్నికల్లో టికెట్ ఇవ్వకపోవడంతో మనస్తాపానికి గురయ్యారు మోపిదేవి. గత ఏడాది అక్టోబర్లో సీఎం చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. తనకి సరైనటువంటి గుర్తింపు ఇక్కడికి వచ్చాక కూడా ఇవ్వలేదు అన్నటువంటి మదన పడుతూ ఉన్నారు అన్నటువంటి విధంగా తెలుస్తుంది. మారి తప్పు చేశారా అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. నమస్తే.